అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మనము చదువుకుంటున్నాము పతితుల నుండి పావనంగా అయ్యేందుకే ఈ చదువు. మనము దీనిని చదవాలి మరియు చదివించాలి. అన్న ఓం శాంతి అన్న, ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ప్రపంచంలో ఏ జ్ఞానము ఉన్నా అజ్ఞాన అంధకారము ఉంది. సైన్సు జ్ఞానము దీని దీని ద్వారా వినాశనం అవుతుంది. చంద్రుని వరకు వెళ్తారు. ఈ జ్ఞానము చాలా ఉంది, కానీ కొత్త కొత్త ప్రపంచాల జ్ఞానము ఎవరి వద్ద లేదు. అందరూ అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. జ్ఞాన నేత్రము లేనందున అందరూ అంధులుగా ఉన్నారు. ఇప్పుడు మనకు జ్ఞాన మూడవ నేత్రం లభిస్తుంది. ప్రపంచంలోని వారి మెథడులో వినాశనాన్ని గురించిన ఆలోచనలు ఉన్నాయి. మన బుద్ధిలో స్థాపన జరిగే ఆలోచనలు ఉన్నాయి అని జ్ఞాన సంపూర్ణ పిల్లలైన మనకు తెలుసు. తండ్రి ఈ శరీరము ద్వారా అర్థం చేయిస్తున్నారు. దీనిని జీవము అని అంటారు. ఇందులో ఆత్మ కూడా ఉంది. నేను కూడా వచ్చి కూర్చున్నాను. మొట్టమొదట ఇది పక్కాగా అవ్వాలి. వీరిని దాదా అని అంటారు. ఈ నిశ్చయము పిల్లలకు చాలా పక్కాగా ఉండాలి. ఈ నిశ్చయముతోనే జ్ఞానాన్ని స్మరణ చేస్తూ ఆనందాన్ని అనుభవం చేయాలి. నేను ఇతని అనేక జన్మల అంతిమ జన్మలో అంతిమ సమయంలో తప్పకుండా వస్తానని బాబా ఎవరిలో ప్రవేశించారో ఆ బాబాయే స్వయంగా చెప్తున్నారు.
అరే చింటూ, మొట్టమొదటిది ధర్మశాస్త్రము గీత. మొట్టమొదటి ధర్మము ఆది సనాతన దేవి దేవత ధర్మము, హిందూ ధర్మము కాదు. గీత ద్వారా హిందూ ధర్మ స్థాపన జరిగిందని, గీతా జ్ఞానాన్ని కృష్ణుడు ఇచ్చారు అని మనుషులు అనుకుంటారు. ఎప్పుడు ఇచ్చారు? పరంపరలో అని చెప్తారు. ఏ శాస్త్రములోనూ శివభగవాన్ వాచ అని లేదు. ఈ గీతా జ్ఞానము ద్వారా మనుషులు దేవతలుగా అయ్యారు అని ఇప్పుడు మనకు తెలుసు. దానిని ఇప్పుడు మనకు తండ్రి ఇస్తున్నారు. దీనినే భారతదేశ ప్రాచీన రాజయోగము అని అంటారు. ఈ గీతలోనే కామము మహాశత్రువు అని లిఖించబడింది. ఈ శత్రువే మనల్ని ఓడించింది. తండ్రి మనల్ని దీనిపై విజయులుగా చేసి జగజీతులుగా విశ్వాధికారులుగా చేస్తారు. బేహదు తండ్రి కూర్చొని ఇతని ద్వారా మనల్ని చదివిస్తారు. ఆయన సర్వ ఆత్మల తండ్రి. ఇతడు సర్వ మనుష్య ఆత్మల అనంతమైన తండ్రి. ఇతని పేరే ప్రజాపిత బ్రహ్మ. బ్రహ్మ తండ్రి పేరు ఏమిటి అని మీరు ఎవరిక ఎవరినైనా ప్రశ్నించవచ్చు. అప్పుడు వారు తికమక పడతారు. బ్రహ్మ, విష్ణు, శంకరులు ఈ ముగ్గురికి తండ్రి ఎవరో ఉండాలి కదా. బ్రహ్మ, విష్ణువు, శంకరులు సూక్ష్మవతనంలోని దేవతలు. వారిపైన శివుడు ఉన్నాడు. శివబాబా సంతానమైన ఆత్మలు శరీరధారణ చేశారని ఆయన మాత్రం ఆయన మాత్రము కూడా సదా నిరాకార పరంపిత పరమాత్మ అని పిల్లలకు తెలుసు. ఆత్మయే శరీరము ద్వారా పరంపిత అని చెప్తుంది. ఎంత సహజమైన విషయము.
మన మన ఆత్మలోనే జ్ఞానం ఉంది, ఇంకెవరి ఆత్మలోనూ జ్ఞానము ఉండదు. తండ్రి చైతన్య మనుష్య సృష్టికి బీజరూపులు. ఇదే చైతన్యమైన సృష్టి. అవని జడ బీజములు. జడ బీజములో జ్ఞానము ఉందని కాదు, వీరు చైతన్య బీజరూపులు. వారిలో పూర్తి సృష్టి జ్ఞానమంతా ఉంది. వృక్షము యొక్క ఉత్పత్తి, పాలన, వినాశనాల పూర్తి జ్ఞానమంతా వారిలో ఉంది. మళ్ళీ కొత్త వృక్షం ఎలా ప్రారంభమవుతుంది అని గుప్తమైన విషయము మనకు జ్ఞానము కూడా గుప్తంగానే లభిస్తుంది. తండ్రి కూడా గుప్తంగానే వచ్చారు. ఇప్పుడు దీని అంటు కట్టబడుతుంది అని మనకు తెలుసు. ఇప్పుడైతే అందరూ పతితులుగా అయ్యారు. మంచిది. బీజము నుండే మొట్టమొదటి ఆకు వెలువడింది. అతడు ఎవరు? సత్యయుగంలోని మొదటి ఆకు అని కృష్ణుణ్ణే అంటారు. లక్ష్మీనారాయణులను అనరు. కొత్త ఆకు చిన్నదిగా ఉంటుంది, తర్వాత పెద్దది అవుతుంది. కనుక ఈ బీజానికి చాలా మహిమ ఉంది. ఇది చైతన్యము కదా. భలే ఇతరులు కూడా వస్తారు, కానీ నెమ్మది నెమ్మదిగా వారి మహిమ తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మనము దేవతలుగా అవుతాము. కనుక ముఖ్యమైన విషయము మనము దైవీ గుణాలను ధారణ చేయాలి, వీరిలా అవ్వాలి. చిత్రము ఉంది కదా. చిత్రము లేనట్లయితే బుద్ధిలో జ్ఞానం ఎలా వస్తుంది? ఈ చిత్రము చాలా ఉపయోగపడుతుంది. భక్తి మార్గంలో ఈ చిత్రాలకు పూజ జరుగుతుంది. జ్ఞాన మార్గంలో మేము వీరిలాగా అవ్వాలి అనే జ్ఞానము మనకు లభిస్తుంది. భక్తి మార్గంలో మేము వీరిలా అవ్వాలి అని అనుకోరు. భక్తి మార్గంలో ఎన్నో మందిరాలు మొదలైన వాటిని కట్టిస్తారు. అన్నిటికంటే ఎక్కువ ఎవరి మందిరాలు ఉన్నాయి? తప్పకుండా శివబాబాయే ఉంటాయి.
అరే చింటూ, భారతదేశంలో ముఖ్యంగా కన్యలను ఎంతగానో నమస్కరిస్తారు, గౌరవిస్తారు. కుమారులను అంతగా గౌరవించరు. పురుషుల కన్నా ఎక్కువగా స్త్రీలకు నమస్కరిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో జ్ఞానామృతం మొదట ఈ మాతలకు లభిస్తుంది. శివబాబా ఇతనిలో ప్రవేశిస్తారు. బ్రహ్మబాబా జ్ఞానపు పెద్ద నది అని కూడా అర్థం చేసుకున్నారు. జ్ఞాన నది కూడా అయ్యాడు, పురుషుడు కూడా అయ్యాడు. బ్రహ్మపుత్ర నది అన్నిటికంటే పెద్ద నది. ఇది కలకత్తా వైపు సాగరంలోకి వెళ్ళి కలుస్తుంది. మేళా కూడా అక్కడే జరుగుతుంది. కానీ ఇది పరమాత్మ, ఆత్మ పరమాత్మల మేళా అని వారికి తెలియదు. అది నీటి నది, దానికి బ్రహ్మపుత్ర అని పేరు పెట్టారు. వారు బ్రహ్మతత్వాన్ని ఈశ్వరుడు అని అంటారు. కనుక బ్రహ్మపుత్ర నది పావనమైనది అని అనుకుంటారు. వాస్తవానికి గంగా నదిని పతిత పావని అని అనరు.
ఇక్కడ సాగరము మరియు బ్రహ్మ నదుల మిలనము జరుగుతుంది. బాబా చెప్తారు, ఇతని ద్వారా దత్తు తీసుకునేందుకు ఇతడు స్త్రీ కాదు. ఇవి చాలా గుహ్యమైన అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇవి మళ్ళీ ప్రాయలోపమైపోతాయి. తర్వాత మళ్ళీ మనుషులు ఈ ఆధారంతో శాస్త్రాలు మొదలైనవి తయారు చేస్తారు. మొదట చేతితో లిఖింపబడ్డ శాస్త్రాలు ఉండేవి. తర్వాత పెద్ద పెద్ద పుస్తకాలు ముద్రించబడ్డాయి. సంస్కృతంలో శోక శ్లోకాలు మొదలైనవి ఉండేవి కాదు. ఇవి పూర్తిగా సహజమైన విషయాలు. నేను ఇతని ద్వారా రాజయోగాన్ని నేర్పిస్తాను. తర్వాత ఈ ప్రపంచమే సమాప్తమైపోతుంది.
అనా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, తండ్రి ఈ దాదాలో ప్రవేశించి మనలను మనుషుల నుండి దేవతలుగా అనగా వికారుల నుండి నిర్వికారులుగా చేసేందుకు గీతా జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఈ నిశ్చయముతో ఆనందంగా ఉండాలి. శ్రీమతమును అనుసరించి శ్రేష్టమైన గుణవంతులుగా అవ్వాలి. స్మృతి యాత్ర ద్వారా బుద్ధిని బంగారు పాత్రగా చేసుకోవాలి. జ్ఞానము సదా బుద్ధిలో ఉండాలి. అందుకు Murali తప్పకుండా చదవాలి లేక వినాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, మన పొజిషన్ యొక్క స్మృతి ద్వారా మాయపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే నిరంతర యోగి భవ. ఎలాగైతే స్థూల పొజిషన్లో ఉండేవారు వారి పొజిషన్ను ఎప్పుడూ మర్చిపోరో, అలా మాస్టర్ సర్వశక్తివాన్ పొజిషన్లో ఉన్న మనము మన పొజిషన్ను సదా స్మృతిలో ఉంచుకోవాలి. ప్రతిరోజు అమృత వేళలో ఈ స్మృతిని అమర్స్ చేసుకుంటే నిరంతర యోగులుగా అయిపోతారు. అంతేకాక పూర్తి రోజంతా దాని సహయోగము లభిస్తూ ఉంటుంది. మాస్టర్ సర్వశక్తివాన్ ఎదుటకు మాయ రాలేదు. ఎప్పుడైతే మనము మన స్మృతి యొక్క ఉన్నతమైన స్థితిలో ఉంటామో అప్పుడు మాయ చీమపై విజయము పొందడం సమా సహజమైపోతుంది. అంటే ఇక్కడ మాయను బాబా చీమతో పోల్చడం జరిగింది. ఆత్మరూపి పురుషుని శ్రేష్టంగా తయారు చేసుకునే వారే సహజమైన పురుషార్థులు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.